భారత రాజ్యాంగం ప్రకారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పలికినటువంటి రాసినటువంటి రాజ్యాంగంలో స్టేట్ అంటే రాజ్యం. స్టేట్ దేనికి ఉండాలంటే ప్రజల్ని రక్షించడానికి ఉండాలి. కానీ స్టేటే ఒక గూండాలాగా, ఒక రౌడీలాగా, ఒక నియంతలాగా, దయచేసి నేను వాడే పదాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా మీరు అవుట్పుట్లు తీసుకోవచ్చు. ఈ పేటకు నేనే రౌడీ అన్నట్లుగా సినిమా టైటిల్లో ఈ రాష్ట్రంలో ప్రజలందరూ చెలిస్తే వాళ్ళకి అండగా నిలిచినటువంటి పోసాని మురళి అనే ఒక cinema hero, actor and writer కొన్ని విషయాలు మాట్లాడి ఉండవచ్చు. ఆయనేంటి రాష్ట్రం మొత్తం మాట్లాడింది, రాష్ట్రం ఏంటి దేశం మొత్తం మాట్లాడింది. అంతెందుకు చంద్రబాబు నాయుడు గారికి కోపం వస్తే మోడీ గారి మీద మాట్లాడలేదా? అమిత్ షా గారి మీద మాట్లాడలేదా? బీజేపీ మీద మాట్లాడలేదా? ఆర్ఎస్ఎస్ మీద మాట్లాడలేదా? So I'm trying to and reiterate, జ్ఞాపకం చేయదలుచుకున్నాను చరిత్ర ఎలా ఉంటుందో. మోడీ గారు చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టారా? అర్ధరాత్రి వచ్చి అరెస్ట్ చేశాడా? కుయ్యోమర్రో అంటూ నేను ఇంకా రాజకీయాల్లో ఉండను, నాకు ఆరోగ్యం బాగలేదు, ఒకవేళ ఎప్పుడో ఏదన్నా మాట్లాడి ఉంటే క్షమించండి, నేను ఆపరేషన్ చేయించుకొని ఉన్నాను, నాకున్న వెర్రితోటి ఏదో మాట్లాడానని తనే స్వయంగా ప్రకటించాడు పోసాని మురళి గారు ఒకప్పుడు ప్రెస్ మీట్ పెట్టి రీసెంట్గా. ఆ వ్యక్తి మీద కక్షను ఎలా తీర్చుకోవాలి, ఫ్యాక్షన్ అంటే రెండు గొడ్డళ్ళు, రెండు కొడవళ్ళు, గడ్డపారలు, లేకపోతే ఇంకా అనేకమైన తీసుకొచ్చి ఏ రో ఏ సమయమైనా సరే ఇంట్లో పిల్లలున్నా ఆడవాళ్ళు ఉన్నా సరే మీ వాడిని మేము తీసుకెళ్ళిపోతాం, లేకపోతే నరికేస్తాం, రాకపోతే చంపేస్తాం. పాపం అతను బనీన్ వేసుకొని ఉన్నాడు, రాత్రిలో ట్యాబ్లెట్లు మింగాలట, ఇంకా ఎంఆర్ఐ టెస్ట్కి ఈరోజు వెళ్ళాలి, అంతకుముందు గొంతు ఆపరేషన్ చేయించుకున్నాడు. Is a patient, పేషెంటే కాదు సరెండర్ అయిపోయినటువంటి ఒక రైటర్ అతను. నా మాటలో చెప్పాలంటే ఇవన్నీ కొన్ని తట్టుకోలేక సరెండర్ అయిపోయాడు. సరెండర్ అయిపోయిన వ్యక్తిని కూడా రెడ్ బుక్లో రాసుకున్నామని చెప్పి ఎటుపోతున్నారు మీరు? భయభ్రాంతులకు గురి చేస్తే ఆగుతుందా ప్రజాస్వామ్యం? మీరు నిలవగలరా? ప్రజాస్వామ్యాన్ని మీరు వక్ర మార్గంలో నడిపి నిలవగలరా ఈ రాష్ట్రంలో? అని ఏ రాజకీయ పార్టీకైనా సరే రెండు సంవత్సరాల తర్వాత స్టార్ట్ అయ్యే యాంటీ ఇన్కంబెన్సీ ఈ కూటమికి మూడు నెలల తర్వాత స్టార్ట్ అయ్యి ఇప్పుడు తొమ్మిది నెలల్లో నడుస్తున్నారు. తొమ్మిదో నెలలు అంటే మామూలుగా ఒక మహిళకి గర్భిణీ వస్తే తొమ్మిదో నెలలకి అవుట్పుట్ ఏంటంటే ప్రసవం అవుతుంది. పురిటి నొప్పులు అయిపోయినాయి, మీకు ఎవరు నమ్మట్లేదు. మీ మీ లోపల ఉన్నదంతా కూడా బహిర్గతం అయిపోయింది. మీరంతా ఎలాంటి మోసగాళ్ళు? వేరే అమ్మఒడి ప్రశ్నిస్తే మీరు అమ్మఒడి ఎందుకు ఇవ్వలేదు, తల్లి దీవెన అని పేరు పెట్టారు, ఏమైందని అడిగితే ఏం చెప్తారు? ఇంకొక సంవత్సరం తర్వాత అని చెప్తారా? ఎలక్షన్లో మీ మేనిఫెస్టోలో ఏం చెప్పారు? ఇదిగో ఇప్పుడే పదిహేను పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను కాయరాజ కాయ్. నిన్న జరిగింది మన్నూరులో తిరణాల. మావాడు ఒకడు డబ్బులు వస్తాయని ఆ గిర్రం తిరిగే దానిలో ఒక వంద రూపాయలు తీసుకుపోయి వేసాడంట, పోయింది. ఇంకొక వంద రూపాయలు పక్కన పక్కన అప్పు తీసుకున్నా అది కూడా పోయింది.